ఫ్రెండ్స్ చూడండి, ఇక్కడైతే gongura pachadi చేస్తున్నామండి. ఆంధ్ర అమ్మాయి చేస్తుంది, తెలంగాణ అమ్మాయిలు తినాలని అయితే వేచి చూస్తున్నాము.
ఈడ పొయ్యి మండేది
కట్టెల పొయ్యి మీద అయితే చేస్తుంది.
చేస్తుంది.
హాయ్ చెప్పమ్మా.
హాయ్ అమ్మ, ఈ హాయ్ చూస్తుంది అమ్మ పొయ్యి మండని.
బా
అయితే చూడండి ఫ్రెండ్స్, gongura pachadi కోసం అయితే
మా నూనె పోయిందమ్మా.
ఇక్కడైతే చూడండి కొద్దిగా నూనె పడిపోయిందండి.
పోతే పర్లేదు.
ఏమనుకోకండి, పక్కన ఏందో అట్లా ఉందని. ఇప్పుడే ఒలికిపోయింది ఫ్రెండ్స్. ఏంది ఇది పొయ్యి మొత్తం గలీజ్ పెట్టుకొని వంట చేస్తున్నారు అనుకోకండి. ఏం చేస్తే ఇప్పుడు ఒక కడాయి పెట్టుకుని అయితే నూనె వేసుకున్నామండి. తర్వాత ఏముంది చేసేది చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే ఏం వేసుకుంటున్నావు?
మిరపకాయలమ్మా.
ఎండుమిర్చీలు, ఎండుమిరపకాయల అన్నీ పడతాయా?
మిరపకాయలు, ఎండు మిరపకాయలు.
అమ్మో,
అది కూడా చాలు మీకు.
అది కూడా చాలవా?
చూసి వేయాల్సింది.
మరి అదే మరి ఆంధ్ర పచ్చడి అంటే గుంటూరు గోంగూర లాగా ఇవాళ అయితే gongura pachadi చేస్తున్నామండి. ఈమె మంచిగా చేస్తుందని ఈ వంటలన్నీ ఈమెతో చేపిస్తున్నాయి ఇవాళ.
అవి సుబిదాల
ఈమె అయితే పచ్చళ్ళ దుష్మన్, దుష్మన్కి బచ్చి, రోట్లు నాకుండా ఉంటుంది దుష్మన్కి బచ్చి.
నేనైతే పచ్చళ్ళు
చూడండి మంచిగా అయితే ఫ్రై చేసుకొని అయితే తీసేసుకుంటున్నాం. వామ్మో, అసలు ఈ పచ్చడి చూడండి, ఆ మిరపకాయలు చూస్తేనే మనకు అర్థమైపోతుంది, గుమగుమలాడిపోతుందండి వాసన మాత్రము. పచ్చడిలో పర్ఫెక్ట్. ఇక్కడైతే చూడండి గోంగూర మంచిగా కడిగి పెట్టామండి. ధనియాలండి ఒక గుప్పెడండి, ఇంకే
జీలకర్ర.
పక్కన పెట్టుకుంటానమ్మ తల్లి జీలకర్ర.
జీలకర్ర రెండు ఒకసారి వేసేస్తున్నావా?
ఇది ఒక్కరయ్యే కాదు
ఇది వేగిన తర్వాత వేసుకోవాలంట, ఎందుకంటే ధనియాలు కొద్దిగా ఎక్కువ వేగాలి కాబట్టి, పచ్చిగుంటాయి కదా, అందుకేనా?
అంతే, అందుకేనా
అందుకే ఇదేం దబ్బున ఏగుతాయి, దబ్బున అవుతాయి.
అంతేనంట, అందుకోసమే కొద్దిగా.
మెంతులు తెచ్చినా, మెంతులు
మెంతులు ఉన్నాయి.
ఇంకా జీలకర్ర కూడా వేసేసాము.
జీలకర్ర వేసేసినమ్మా.
జీలకర్ర ఇంకా
మెంతులు
మెంతులు కూడా వేసి
మెంతుల. ఇంకా చూడండి ఫ్రెండ్స్, మెంతులు వేస్తున్నారు కొన్ని.
చెప్పిందా?
ఈ పచ్చడి అయితే మరీ మరీ మా బాబు కోసం చేసుకొని తీసుకొస్తుందండి. చాలా బాగా చేస్తారు ఈ gongura pachadi. ఇక్కడైతే చూడండి గోంగూర మంచిగా కడిగి పెట్టుకున్నాము. చూడండి అయిపోయినాయా?
వేగిపోయినాయి.
చూడండి అవి కూడా వేగిపోయినాయండి. మంచిగా వేయించుకోవాలి
గోంగూర పచ్చళ్ళకి
gongura pachadi లేకుండా చాలా బాగా వేయించడంలో ఉన్నట్టుంది కదా. నూనెలు వేగితేనే బాగా వస్తుందా? కొంతమంది ఉట్టిగానే వేయించుకుంటారు కదా, బాగుండదు అట్లా.
దానికి
బాగుండదు.
మేము ఏమేం మేము చేసినట్టే చేసిన నీకు కూడా.
అంతే.
అన్నీ అయితే తీసి ఒక గిన్నెలో అయితే వేసుకున్నామండి. ఇప్పుడు ఏం వేస్తాం అందులో?
గోంగూర గోంగూర ఇంకనే ఉంది, గోంగూర వేస్తున్నా.
గోంగూర. ఇంకా గోంగూర వేస్తున్నారండి.
మగ్గుద్ది గోంగూర.
నూనె.
నూనె పోతే మాయలే అవి జాందులే తీసుకొని జాత జాందులే.
నూనె పోతే ఏం కాదులే, ఏం చేస్తారు ఇక. నూనె పోయిందని టెన్షన్ పడుతున్నారు. పోయి పోయి చూడండి, మొత్తం చుట్టుపక్కల నూనెనే ఉన్నది ఫ్రెండ్స్. మాట్లాడు భాబీ,
ఏం మాట్లాడతామమ్మా?
చెప్పు మా వాళ్ళకి ఏదో ఒకటి చెప్పు.
భాబీ భాబీ
ఏం చెప్పాము వాళ్ళకి? మాకు చెప్పేవాళ్ళు ఎవరు? తెలిసేవాళ్ళు మీరు.
చెప్పాలి, నువ్వు ఏదో ఒకటి చెప్తే వాళ్ళకు.
మీ అన్న బిల్లు చెప్తాడు.
నెల్లూరు పోతే కలుస్తుందండి ఈమె.
నెల్లూరు పోతే కలిసుద్దా? ఏడ దొరుకుద్ది
నెల్లూరు రమ్మని చెప్పు, ఆర్టీసీ కాడికి ఆడ కలుసుకున్నాం.
చూడండి ఏందో ఇప్పుడు పెట్టుకోండి మీరిద్దరు.
కళలో అదే అవసరమైన దాకా పెట్టుకొని అవసరమైన కలలమ్మా మనోడికి మా అవ్వకి మిరప్పొడి పెడతారంట మా వడ్డ.
ఇద్దరికి? అలా అబ్బాయికి
అదే నాన్న ఏమైనా చెప్పండి మీరు.
మిరప్పొడి పెడదాని మనవనికి
తెలంగాణ అమ్మాయి ఆంధ్ర అమ్మాయికి వాళ్ళ మనవడికైతే కారం పెడదామని చెప్తుంది ఫ్రెండ్స్.
చెప్తున్నాను.
ఆంధ్ర అమ్మాయి ఏమో ఇదే నా న్యాయమా అని అంటుందండి.
ఇదే న్యాయమా? పాపం మీ అత్త
సరేనమ్మా, న్యాయం అంటే మీరే, మేమేం చేసాము?
చూడండి ఫ్రెండ్స్, ఇవాళ మా
ఆంధ్ర అమ్మాయి జోరు చేస్తుంది.
ఈసారి అయితే తెలంగాణ అమ్మాయి జోరు మీద ఉన్నదండి. ఆంధ్ర అమ్మాయి పాపం గోంగూర వేయించడంలోనే ఉన్నది.
అయిపోయిందమ్మా నాదే.
అయిపోయింది, ఆమెకు సరిపోయిందండి.
పేరు భాబీ
वही उसमें तो डल गया सो वो
చూడండి, ఈ నూనెలో వేయించినందుకైతే అసలు
उसमें डालना
జరదాలు జరదాలు నిమ్మకు నిమ్మకు జరదాలు
डाली ఎక్కువ
దాలి జర थोड़ा डालो वो है ना.
डालेगा देखो.
ఆంధ్ర అమ్మాయి అయితే బిజీ బిజీగా ఉన్నారండి, దంచుతున్నారు.
జోరుగా దంచుతుంది మా వదిన.
ఇంకేమేమి వంటలు చేస్తావు చెప్పు వాళ్ళకు.
ఏమంటలు మయ్య, ఏమంటలు మయ్య,
ఏ వంటలు ఏ వంటలు?
బిర్యానీ బాగా చేస్తావుగా
అది ఏ వంటలు?
బిర్యానీ కట్టే
ఫుల్లు.
బిర్యానీ అమ్మా
కొద్దిగా ఎక్కువ అయితేనైతే మిరప పొడి అయితే తీసారండి.
కారం అంటే తక్కువ ఉంటే వేసుకుంటాం మళ్ళీ.
వేసుకుంటామని మళ్ళీ అని. చూడండి, గోంగూర అయితే వేసేస్తున్నారు రోట్లో.
ఇంకో గోంగూర వేసినామమ్మా.
ఈమె ఉంచుతుందో ఈ రోలు, ఏం చేస్తుందో మరి. ఉంచదు ఇక ఈ రోలు, దర్జాగా నాకేస్తుంది ఇక. ఏం చేస్తావా ఆ రోల్ని, ఉంచుతావా?
నాకుతా
నాకద్దంటామే.
ఇంత భూ ఇలా తిని
నాకుద్దంట ఫ్రెండ్.
ఒకరు భూ వేసి తింటూ నాకేస్తుంది.
నాకేస్తా, ఒట్టి ఏట నాకేస్తా. ఇంత భూ అయ్యి నాకేసి వెళ్ళిపోతా హాయిగా నాకుతా.
ఒకటి ఇంత భూమి పెట్ట పాట పాడు ఇక. ఇంత భూమి వేస్తే రోట్లో నాకేసి
क्या डाला भाभी इसमें?
ఇంకా
వెళ్ళిపోతుంది అంటండి.
क्या भी नहीं.
బా మస్తు ఉందండి, కొద్దిగా టేస్టీ.
మందంతనే
మస్తుందండి అసలు, చాలా బాగుంది ఫ్రెండ్స్.
ఎర్రక
కారమా?
చాలా బాగుంది.
కొద్ది ఉప్పు వేసుకోవాలి.
ఉప్పు వేయాలా కొద్దిగా?
ఉప్పు వేయి.
కారం
కారం బాగానే ఉంది కానీ ఉప్పు వేయి ఫస్ట్, అర్థమైద్ది మనకు.
వేసే. వేయి.
వేసేయి బాగానే ఉప్పు.
మన చెప్పలే ఉప్పు బాగా, ఉప్పు కారం వేస్తారు, ఏం భయం లే మనకి.
ఉప్పు కారమే రుచి.
ఉప్పు కారమే రుచి. ఇక రోట్లో చట్నీ నూరిన తర్వాత అందులో ఇంత అన్నం వేసుకొని తింటే ఉంటుంది, మస్తుంటుంది.
మంచిగా ఉంటుంది.
పచ్చడి తీస్తున్నాం.
పచ్చడి తీస్తున్నాం,
తీసేదా?
పచ్చడి అయిపోయిందా?
తీసేదా?
తీసి చూడండి ఫ్రెండ్స్, పచ్చడి అయితే ఎత్తుతుందండి.
అయిపోయింది, తీసేస్తున్నాం.
అసలు చాలా అంటే చాలా బాగుంటుంది. పచ్చడి తింటే మాత్రం మీరైతే వదలరండి, అంత టేస్ట్గా ఉంటుంది. చూస్తే మీకు అర్థమైపోతుంది కదా. చూడండి,
రోటి పచ్చడి మంచిగా ఇష్టం.
ఒకరు అన్నం
ఈమె ఇక నాకాలని ఇక తోతి పత్తలు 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 అంటుంది చూడండి.
ఇట్లా అన్నం
రోటి పచ్చడి
ఒకరు అన్నట్టు మా దాంట్లో
మంచిగా ఉంటుంది, కమ్మగా
రోట్లో కాబట్టి చాలా బాగుంటుంది ఫ్రెండ్స్.
బాగుంటుంది రోట్లలో.
ఒకరు అన్నం అంటే ఏంటమ్మా పాపం.
అన్నం ఇవాళ పులావ్ అన్నం ఉంది ఫ్రెండ్స్, వైట్ రైస్ లేదు, లేకపోతే తినేటోళ్ళం అండి. చాలా
ఏ మామూలు కానాని
ఇద్దరం తిందాం పో.
నాకు ఇక బిర్యానీ
బిర్యానీ అని ఉంది.
బిర్యానీ అన్నం వద్దు, బిర్యానీ అన్నం వద్దు.
అన్నం ఉందండి, ఇక మళ్ళీ అది బాగుండదు. పచ్చడి అయితే రెడీగా అయిపోయింది. మా వియ్యపురాలు అయితే అదిరిపోయినట్టు చేసిందండి.
చేసినాను.
అందరూ ఒక సలాం చేయాల్సిందే ఆమెకు వంటలలో.
మా మా ఈపురాలకి
గుండె పగిలిపోతుంది అందరిది.
గుండె పగిలిపోతుందంట మా చెల్లెది కూడా పైనుంచి, ఇక ఆమె వీడియోలో కనబడదు, ఆమె గుండెలు పగిలిపోతున్నాయంటే
గుండె పగిలిపోతున్నాయి మా వదిన చూస్తాకనే.
ఈ వంటలు తినాలని ఆతృత. చాలా బాగా చేశారండి.
మా వదిన వంటలు మంచిగా ఉంది కానీ రోటి నాకుతున్నా
ఇక ఈమె ఇక చూడండి, ఇక
రోలే
కానీ
కోతి పిల్ల నాకుతుంది చూడండి ఫ్రెండ్స్.
నాకుతుంది,
అన్నం అయితే పెడతలేరు.
రోలే నాకుతుంది.
చిన్న చిన్న
గంగారు ప్రసాద్ నూనె వేస్తుండ.
మీ మరిది కూడా నాకమను వేస్తుండు.
నూనె చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే నూనె కొద్దిగా నూనె వేడి చేసి వేస్తున్నారు.
నూనె పోయి
చాలా బాగుంటుందండి. మీకు కావాలంటే కామెంట్ చేయండి. ఆమె అయితే నెల్లూరు నుంచి పంపిస్తుందండి ఆంధ్ర gongura pachadi. చూడండి ఫ్రెండ్స్, ఈ కోతి పిల్ల
మా వదినే నేను తిందానంటే
నాక్కుంటా ఉంది.
లాయినా మాలోడుకు తెక్కేయమని
లాయ దిక్కయ్యి.
తెక్కే మైందాయిదా.
చూడండి ఫ్రెండ్స్, గుమగుమలాడే gongura pachadi అయితే రెడీగా అయిపోయిందండి. అందరు గుండెలు మండిపోతున్నాయంట.
గుండెలు మండిపోతున్నాయి.
రోజులు నాకుంటున్నాము.
చూడండి, అబ్బా
రోజు అయితే నాకుతున్నాం.
రోలు రోలు నాకుతుర్రు, రోకల బండ నాకుతుర్రు.
చూడండి ఎంత బాగుందో అసలు.
మీ మరిది నవ్వుతూ
ఫ్రెండ్స్, ఆంధ్ర అమ్మాయి పచ్చడి చేసింది, తెలంగాణ అమ్మాయి అయితే నాకుతుందండి,
అలసిపోయింది పాపం.
నాగుతుంది.
నాకుతుంది చూడండి.
ఇళ్ళకి అన్నం ఏమంటే వేస్తలేరు. చూడండి, మీరన్నా వేపియండి, తింటాము. తినిపోతారు రోడ్లే.
బిర్యానీ ఉంది మరి తింటావా? అందులో
బిర్యానీ వద్దు,
బిర్యానీ ఉంది మరి తింటావంటే తిను మరి.
వేయించుకో రోట్లో వేయించుకో,
తెల్లన్నం లేదమ్మా,
ఓ
తెల్లన్నమే.
తెల్లన్నం లేదు, బిర్యానీ ఉంది.
తెల్లన్నమే ఉంది అందులో, అసలు వేసుకొని తింటే సూపర్గా ఉంటుంది అసలు.
బాగున్నారు బిర్యానీ.
ఈమె చూస్తుంటే నాకు కూడా చూడాలనిపిస్తుంది.
నాకు
ఇద్దరు నాక్కోండి,
పగలు కొట్టేసి రోలు పగలు కొట్టి సిరిసగం తీసుకోండి.
చాలా బాగుంది ఫ్రెండ్స్. వేడి వేడి అన్నంలో gongura pachadi తింటే మాత్రం సూపర్గా ఉంటుంది. చెప్పమ్మా ఏమన్నా చెప్పు ఇక.
ఇంక నేను చెప్పేదంతా అయిపోయింది, మాది అయిపోయింది, వెళ్ళిపోతున్నాం.
చెప్పు ఆంధ్రమ్మాయి నువ్వే.
అందరూ ఇంకా వాళ్ళు ఉన్నారు, మీరున్నారు.
అంతేనా వంటకి?
వంటకి
ఓకే ఫ్రెండ్స్, ఇక్కడికైతే వీడియో కూడా ఏం చేస్తున్నామండి.
మాది అయిపోయింది.
పోతురంట, పోనీయం ఆమెకి,
కట్టేస్తాం. ఈయనే
ఏంటే కట్టేస్తారంట
ఆంధ్ర అమ్మాయికి పోనీయం.
ఆంధ్ర అమ్మాయిని పోయినానంట.
వంట చేస్తాం, కట్టేస్తాం.
వంటల కోసం అయితే
కట్టేయండి.
రావా వంటలు.
కట్టేయాలండి ఆమెకైతే. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడికైతే వీడియో కూడా ఏం చేస్తున్నామండి.
అయిపోయిందమ్మా, బాయ్ అమ్మా.
నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తామండి. బాయ్.